అది కొద్దిగా ఇప్పటికీ కూడా అర్థం కానటువంటి అంశం అది.
ఏ GVL గారు మీకేమైనా అర్థమైందా?
But what are the things to accept the fact that మేమందరం ఓడిపోయాము, తెలుగుదేశం అనుకూలమైన రీతిలో భారీ మెజార్టీలతో భారీ సంఖ్యలో వాళ్ళు సీట్లు గెలిచారు వాళ్ళు.
ఒకటి number one Vizag capital విషయం ప్రజలు కంప్లీట్లీ రిజెక్ట్ చేయబడింది అని అనుకుంటున్నారా? రెండు, వాళ్ళందరూ మాకు అందరూ ఓట్లు వేశారు కదా, యాడికి పోయినాయి ఓట్లు అని అంటున్నారు. మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి.
రజనీ గారు, స్వతహాగానే సాధారణంగానే వైజ్ అర్బన్ ఏరియాస్లో కూటమికి చాలా పెద్ద స్థాయిలో మద్దతు వచ్చింది. అందులో విశాఖలో మద్దతు చాలా ఎక్కువ ఉంటుంది. గతంలో గతంలో కూడా ఇది చూసిందే. అందులో కూడా బీజేపీ కూడా కలిసిన కారణంగా మద్దతు ఇంకా పెరిగింది. ఎందుకంటే అక్కడ కొన్ని వర్గాలు బీజేపీని సపోర్ట్ చేసే వర్గాలు ఉన్నాయి. కానీ నేను ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్తా. మీరు సాధారణంగా ఎవరిని పది మందిని అడిగినా అందులో మీకు ఎనిమిది మంది క్యాపిటల్ వద్దు అని చెప్తారు. రిఫరెండంగా ఈ సిక్స్టీ ఫోర్ పర్సెంట్ అన్నది క్యాపిటల్పై రిఫరెండం కాదు. నిజంగా మీరు క్యాపిటల్పై రిఫరెండం పెడితే ఎనభై నుంచి తొంభై శాతం మా క్యాపిటల్ వద్దు అని చెప్తారు వైజాగ్లో.
ఓకే
అది చాలా బలంగా ఉన్నటువంటి ఒక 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 ఫీలింగ్. అది సిక్స్టీ ఫోర్ పర్సెంట్ చాలా తక్కువ ఆ లెక్కను చూస్తే. సో కాబట్టి అనేక అంశాలు పనిచేసాయి. ముఖ్యంగా అభివృద్ధి, అర్బన్ ఏరియాస్లో ఎంప్లాయ్మెంట్, వీటిపై సరైనటువంటి దృష్టి లేదు అన్నది ఖచ్చితంగా అర్బన్ ఏరియాస్లో ఓటమికి ప్రధాన కారణమయ్యింది. మీరు చూస్తే క్యాపిటల్ ఇష్యూ అన్నది పెద్దగా ఈ ఎన్నికల్లో అంశం కాదు అన్నది ఆలోచన. అదై ఉంటే ఎనభై శాతం వచ్చేది విశాఖపట్నంలో కూటమికి. ఆ స్థాయిలో వ్యతిరేకత ఉన్నది వైజాగ్ క్యాపిటల్కి వ్యతిరేకంగా. అనుకూలంగా చాలా కొద్ది మంది మాత్రమే కనిపిస్తారు మీకు అక్కడ.
సరే, మీరు వాలంటీర్ కాదంటున్నారు, సంక్షేమం కాదంటున్నారు, వైజాగ్ కాదంటున్నారు, ఏది కాదంటున్నారు. ఏంది వాళ్ళు ఓడిపోవడానికి కారణం ఏంటి? మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. వాళ్ళకి అర్థం కావట్లేదు. మరి ప్రజలందరూ మాకు ఓటేశారు, మరి ఓట్లు రాలేదు, ఏమైపోయినాయి అంటున్నారు.
నేను
మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. చెప్పండి జీవీఎల్ గారు, ఫ్రేమ్ కరెక్ట్గా లేదు.
నేను చెప్పాను కదా రజనీకాంత్ గారు, ఒకటి ఒకటి అనేక అనేక వర్గాల నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకతను మూటగట్టుకున్నారు.
సరే,
ఆ వ్యతిరేకత అన్నది ఏ స్థాయిలో ఉందంటే ప్రతి ఒక్కరూ పార్టీ వైసీపీని ఓడించడం తమకి
న్యాచురల్గా ప్రతి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉండదు. ఇప్పుడు కావాలంటే ఎన్డీఏ ప్రభుత్వం మీద కూడా వ్యతిరేకత ఉంది, కానీ ఇంత డిజాస్టర్ కాలేదే అక్కడ, ఇక్కడ ఎందుకైంది?
నో నో కా కా అందుకే కారణం చెప్తున్నాను, తీవ్రమైనటువంటి వ్యతిరేకత. కొన్ని వర్గాలు మేము మమ్మల్ని బాధించారని, లేదా మమ్మల్ని పూర్తిగా విస్మరించారని, మమ్మల్ని అవమానపరిచారని ఈ ఈ రకమైనటువంటి ఫీలింగ్ ఎక్కడైతే కలుగుతుందో. ఫర్ ఎగ్జాంపుల్ నేను మళ్ళీ చెప్తాను, మొన్న కూడా చెప్పాను మీతో, పవన్ కళ్యాణ్ గారిని వైజాగ్లో వచ్చినప్పుడు ఆయన్ని హోటల్కి పరిమితం చేయవలసిన అవసరం ఏంటి? అసలు అసలు ఎవరి ఆలోచన ఇది? ఎందుకు చేయాలి? ఒక నాయకుడు ఒక ప్రాంతానికి పర్యటనకి వెళ్ళినప్పుడు ఎందుకు ఆయనతో వచ్చినటువంటి ముప్పేంటి? ఇది అటువంటి పనులు చేసి తీవ్రమైనటువంటి వ్యతిరేకతను ఎదురు ఎదుర్కొన్నారు. ఆయనకు విపరీతమైనటువంటి సామాజిక వర్గంలో కానివ్వండి, ఆయన అభిమానుల్లో కానివ్వండి, ఒక రకమైనటువంటి తీవ్రమైనటువంటి సింపతి వచ్చింది.
రైట్
ఇదే విధంగా చంద్రబాబు నాయుడు గారిని కానీ మూకుమ్మడిగా పవన్ కళ్యాణ్ గారిని ఒక్కరిపై ఒకరు వచ్చి తిట్టటం, సంఖ్య అధికారం ఉన్నది అన్నది దాన్ని ఒక ఒక స్థాయిలో మరిచి మా నాయకుడిని ఒక మాట అంటే మేము వంద మాటలు అంటామని తిట్టిన తీరు ఏదైతే ఉన్నదో అది రెండవ కారణం. ఆ అన్ని ఒకడే వచ్చి ఒకరి నాయకుడిపై పది మంది పడిపోయి ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి తిట్టేసి అవహేళన చేసి ఎకిలి చేసి చంద్ర పవన్ కళ్యాణ్ ఓడిపోయావు, రెండుసార్లు ఓడిపోయావు, రెండు నియోజకవర్గాల్లో మీరు ఓడిపోయారని, ఇది ఇటువంటిది ఆ స్థాయికి తీసుకువెళ్ళటం ఖచ్చితంగా అనేక వర్గాలని ఈ ప్రభుత్వానికి వ్యతిరేకం చేసిందని చెప్పి.
ఓకే రైట్ అండి.